ప్రస్తుతం నేను గోకర్ణ క్షేత్రంలో ఉన్నాను. గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వర స్వామివారి దర్శనం కోసం 2 రోజుల నిమిత్తం సాధనార్థం ఇక్కడికి వచ్చాను. గోకర్ణ క్షేత్రంలో స్వామివారి గురించి ఒక మాట చెప్తారు. దృష్ట్వావా దివ్యలింకంచ, మనం ఆ మహాబలేశ్వరుణ్ణి చూసిన, శ్రుత్వావా సాగరధ్వని, శ్రుత్వా అంటే వినటం, మనం ఈ సముద్ర ఘోషని విన్నప్పటికీ, స్నాత్వావా కోటి తీర్థంచ, ఇక్కడ కోటి తీర్థము అని ఉంది. ఇక్కడికి బహుశా ఆలయానికి కొంచెం ఒక అర కిలోమీటర్ దూరంలో ఆ కోటి తీర్థంలో స్నానం చేసిన పునర్జన్మ నవిద్యతే, మనకు మోక్షం వస్తుంది అని చెప్పి ఆ శ్లోకం అంతరార్థం. ఈ గోకర్ణ క్షేత్రంలో శ్రీరాముడు వచ్చాడు. ఇప్పుడు నా వెనుకున్నది శ్రీరామ తీర్థ క్షేత్రము. ఇక్కడ రాముల వారు స్నానం చేసి ఇక్కడ రామతీర్థము అని స్థాపించారు. ఇక్కడికి పాండవులు వచ్చారు, వశిష్ఠాది అగస్త్యాది మహర్షులు వచ్చారు. అలాగే అనేక మంది మహర్షులు ఇక్కడికి వచ్చి తపస్సు చేశారు. ఇటువంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు మన ఆలయాల వైభవం ఏమిటి, మన కోసం సనాతన ధర్మం కోసం మహర్షులు ఎంత తపస్సును ధారపోశారు, ఎంత తపస్సును వెచ్చించారు, ఇటువంటి ఆలయాలు ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాల నుంచి ఇవి నిరంతరం ఆచరణలో ఉన్నాయి అని చెప్పి ఇటువంటి ఆలయాలకు వచ్చినప్పుడే తెలుస్తూ ఉంటుంది. హిందువులైనటువంటి మనము తప్పకుండా ఇటువంటి క్షేత్రాల్ని దర్శించాలి. ప్రస్తుతం నేను గోకర్ణ క్షేత్రంలో ఉన్నాను. గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వర స్వామివారి దర్శనం కోసం 2 రోజుల నిమిత్తం సాధనార్థం ఇక్కడికి వచ్చాను. గోకర్ణ క్షేత్రంలో స్వామివారి గురించి ఒక మాట చెప్తారు. దృష్ట్వావా దివ్యలింకంచ, మనం ఆ మహాబలేశ్వరుణ్ణి చూసిన, శ్రుత్వావా సాగరధ్వని, శ్రుత్వా అంటే వినటం, మనం ఈ సముద్ర ఘోషని విన్నప్పటికీ, స్నాత్వావా కోటి తీర్థంచ, ఇక్కడ కోటి తీర్థము అని ఉంది. ఇక్కడికి బహుశా ఆలయానికి కొంచెం ఒక అర కిలోమీటర్ దూరంలో ఆ కోటి తీర్థంలో స్నానం చేసిన పునర్జన్మ నవిద్యతే, మనకు మోక్షం వస్తుంది అని చెప్పి ఆ శ్లోకం అంతరార్థం. ఈ గోకర్ణ క్షేత్రంలో శ్రీరాముడు వచ్చాడు. ఇప్పుడు నా వెనుకున్నది శ్రీరామ తీర్థ క్షేత్రము. ఇక్కడ రాముల వారు స్నానం చేసి ఇక్కడ రామతీర్థము అని స్థాపించారు. ఇక్కడికి పాండవులు వచ్చారు, వశిష్ఠాది అగస్త్యాది మహర్షులు వచ్చారు. అలాగే అనేక మంది మహర్షులు ఇక్కడికి వచ్చి తపస్సు చేశారు. ఇటువంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు మన ఆలయాల వైభవం ఏమిటి, మన కోసం సనాతన ధర్మం కోసం మహర్షులు ఎంత తపస్సును ధారపోశారు, ఎంత తపస్సును వెచ్చించారు, ఇటువంటి ఆలయాలు ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాల నుంచి ఇవి నిరంతరం ఆచరణలో ఉన్నాయి అని చెప్పి ఇటువంటి ఆలయాలకు వచ్చినప్పుడే తెలుస్తూ ఉంటుంది. హిందువులైనటువంటి మనము తప్పకుండా ఇటువంటి క్షేత్రాల్ని దర్శించాలి.